హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Tadepalligudem మండలం ఆరుగొలను సొసైటీలో గత వైసిపి హయాంలో చైర్మన్గా పనిచేసిన వ్యక్తి వాస్తవాలకు దూరంగా నలభై రెండు లక్షల పైచీలకు రైతుల సొమ్ము దుర్వినియోగం చేశారంటూ శుక్రవారం నిర్వహించిన మహాజన సభ సమావేశంలో ప్రస్తుత త్రిసభ్య కమిటీ చైర్మన్ ఉప్పలపాటి వీరవెంకట సత్యనారాయణ ఆరోపించారు. తమ ఇంటిలో పనిచేసే గుమస్తాలకు, క్వారీ లారీ డ్రైవర్లకు, మిషన్ ఆపరేటర్లకు సొసైటీలో నిధులు జీతాల పేరుతో పెట్టి దోచుకున్నారన్నారు. తనకు ఈ వివరాలు సేకరించడానికి మూడు నెలల సమయం పెట్టిందని, దీనిపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తే ఎంక్వైరీ వేస్తామన్నారన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీ డైరెక్టర్లు మద్యంశెట్టి సూర్యనారాయణ, మైనం శ్రీనివాస్, కార్యదర్శి గోపిరెడ్డి సత్య శ్రీనివాస్, ఉప సర్పంచ్ అడప అప్పలరాజు, నీటి సంఘం అధ్యక్షుడు కురెళ్ల వీరవెంకట నాగ సత్యనారాయణ, కూటమి నాయకులు వట్టూరు రాంబాబు, చిక్కాల శ్రీనివాస్, అడప వెంకన్నబాబు, అడప శ్రీనివాస్, కాసాని రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ పెట్టి తేలుతుండే అందరూ తలకాయలు పడతాం. మా కాదు మెయిన్ అది.
ఆ, అంతే.
అంటే
ఇప్పుడు సొసైటీకి ఎంత వస్తుందని అడిగారు. మా- ఇప్పుడు ఇరవై ఆరు లక్షలు వచ్చింది అన్నారు. సొసైటీలో గత చైర్పర్సన్ గారి హయాంలో రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు దుర్వినియోగపరిచిన సొమ్ము నలభై రెండు లక్షల అరవై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు. నాకు తెలిసిన లెక్కల ప్రకారం ఇంతవరకు తేలినాయి. ఇంకా ఇంకా ఉన్నాయి. కళ్యాణ మండపంలో పర్మిషన్ లేకుండా అదనంగా వాడిన సొమ్ము పద్దెనిమిది లక్షలు. రైతులకి తెలియదు, పై అధికారులకు కూడా తెలియదు. అది పర్మిషన్ ఇవ్వాల ప- పై అధికారులు. తర్వాత సొసైటీ గౌరవ ప్రెసిడెంట్ గౌరవ గౌరవ వేతనం ఏ ఊర్లోనూ ఎక్కడా లేదు. పెద్ద సొసైటీలకే ఐదు లక్షలు, ఐదు వేలు జీతం గౌరవ వేతనం. ఈయన తొమ్మిది లక్షల చొప్పున ఐదు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు తీసుకున్నారు. తర్వాత కళ్ళజోళ్ళకి ఎనభై వేల రూపాయలు అదనంగా డబ్బులు డ్రా- డ్రా చేశారు. అది కూడా కుంభకోణం. హమాలీ ఛార్జెస్ రైతులకి ఇది పక్కా పది లక్షల యాభై ఏడు వేల ఏడు వందల రెండు రూపాయలు రైతుల సొమ్ము, రైతుల రక్తం తాగేశారు. తర్వాత పీపీసీ ధాన్యం సేకరణ కేంద్రాల్లో జీతాలు దోపిడీ ఆ, ఇరవై మూడు ఒకటి ఇరవై రెండు, పది రెండు ఇరవై రెండు, ముప్పై ఆరు ఇరవై రెండు, ముప్పై తొమ్మిది ఇరవై రెండు, ఇరవై మూడు ఒకటి ఇరవై మూడు ఈ తేదీల్లో మొత్తం ఆ, ఆరు లక్షల రూపాయలు జీతం వాళ్ళ అన్యాక్రాంతంగా తీసుకుని ఏం చేశారో ఎవరికి తెలియదు. దానికి సమాధానం చెప్పాలి. పాత ప్రెసిడెంట్ సభ్యుడు కాబట్టి, ఈ సొసైటీలో సభ్యుడు ఆయన ఈ అన్నిటికీ సమాధానం చెప్పాలి సభ్యుడు కాబట్టి. లేకపోతే అతడు సభ్యుడిగా ఉంటాక అనర్హుడు. తర్వాత బుక్స్ అండ్ ఫార్మ్స్ పేరుతో లక్ష యాభై వేల రూపాయలు, దానికి బిల్లులు లేవు. అది సెక్రటరీ గారికి తెలియాలి, ప్రెసిడెంట్ గారికి తెలియాలి. ఆ క్యాషియర్ ఎవరో చెప్తాను చెప్తాను.
తర్వాత కంప్యూటర్లు కొనకుండా బిల్లు పెట్టారు లక్ష రూపాయలు. తర్వాత పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్కి ఎవరేమన్నారండి రైతులు లక్ష రెండు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు ఎమ్మెల్యే గారు కొట్టు సత్యనారాయణ గారు అప్పటి మంత్రి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఇవన్నీ చెప్తూ లక్ష రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మొత్తం నలభై రెండు వేల నలభై రెండు లక్షల అరవై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలకి ఈ పాత పాలకవర్గం, ఈ సెక్రటరీ గారు ఇద్దరు కలిపి సమాధానం చెప్పాలి దానికి.